సాధారణంగా ఒక ఇల్లు ఖాళీగా ఉందనుకుందాం, ఆ ఇల్లు రెంట్కి ఇవ్వచ్చు, చాలా కామన్ విషయం అది, పెద్దగా అందులో పెద్ద చర్చించాల్సింది లేదు. అయితే ఒకవేళ ఫ్యామిలీకి ఇవ్వదలుచుకుంటే ఆ ఇంటి ఓనర్ ఫ్యామిలీకి అని రాయొచ్చు. లేదా ఒకవేళ బ్యాచిలర్స్కి ఇవ్వాలనుకోండి, ఓన్లీ బ్యాచిలర్స్ అని కూడా రాయొచ్చు. లేదు అది ఆఫీస్ పర్పస్లో ఇవ్వదలుచుకుంటే ఆఫీస్ పర్పస్ అని కూడా వాళ్ళు ఒక బోర్డు పెట్టచ్చు, దాన్ని కూడా ఎవరు కాదనడానికి లేదు. అట్లా సాధారణంగా మన టూలెట్ బోర్డ్స్ అన్నీ కనిపిస్తుంటాయి హైదరాబాద్లో కానీ జిల్లాల్లో కానీ ఎక్కడైనా సరే. అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ హెడ్ క్వార్టర్లో హెడ్ క్వార్టర్లో ఒక ఇంటి పైన ఒక టూలెట్ బోర్డు ఇప్పుడు మొత్తం తెలంగాణను దిగ్భ్రాంతి కలిగించే టూలెట్ బోర్డు కనిపిస్తుంది. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దిగ్భ్రాంతి కలిగించే పోస్టర్ అది బోర్డు. దాంట్లో ఏముందంటే ఆ టూలెట్ బోర్డు పైన ఇంటి ఫోన్ నెంబర్తో పాటు కేవలం ఓన్లీ హిందూస్, హిందువులకు తప్ప మరెవరికి ఈ ఇల్లు కిరాయికి ఇవ్వబడదు ఒకటి. రెండోది నో ఎస్సీ నో ఎస్టీ, అంటే షెడ్యూల్ కులాలకు కానీ షెడ్యూల్ తెగలకు కానీ ఈ ఇల్లు ఇవ్వబడదు, మేము గిరాకీ ఇవ్వం అని ఆ రకమైన టూలెట్ బోర్డు కనిపిస్తుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే మనందరికీ తెలుసు, డెబ్భైలు ఎనభైలలో దాదాపు రెండు దశాబ్దాలు ఎట్లా నక్సలైట్లు నక్సలైట్ ఉద్యమం కొనసాగిందో, ఎన్ని వందల మంది ప్రాణత్యాగాలు చేశారో, ఎన్ని వందల మంది నెత్తురు అక్కడ పారిందో చాలామందికి తెలుసు. ఉత్తర తెలంగాణలో కరీంనగర్ జిల్లా ఏ రకమైన రైతాంగ పోరాటాలకు ప్రసిద్ధి ప్రసిద్ధి చెందిందో, ఆ రైతాంగ పోరాటాల వల్ల ఎంతమంది భూస్వాములు మొత్తం జిల్లా జిల్లాను తమ ఊరిని తమ గడిని వదిలిపెట్టి పారిపోవాల్సి వచ్చిందో కూడా నేను ప్రత్యేకంగా ఇక్కడ దీంట్లో చెప్పవలసిన పని లేదు. కానీ అంతటి చైతన్యం ఉన్న కరీంనగర్ హెడ్ క్వార్టర్లో ఇటువంటి బోర్డులు దర్శనమివ్వడం వెనుక కారణాలు ఏంటి అంటే సాంస్కృతికంగా సామాజికంగా ఎటువంటి మార్పులు జరుగుతున్నట్టుగా భావించాలి, తెలంగాణ సమాజంలో ఎటువంటి మార్పులు సంభవిస్తున్నట్టు భావించాలి, ఇది ఏ వైపుకు ప్రయాణిస్తున్నట్టు మనం భావించాలి. మనం ఇప్పుడు ఆధునిక యుగంలో ఉన్నామా లేక రాతి యుగంలో ఉన్నామా? ఇంకా హిందువులు, ముస్లిమ్స్, లేకుంటే ఎస్సీలు, ఎస్టీలు ఈ రకంగా వివక్ష చూపుతూ ఆ రకంగా డైరెక్ట్గా బోర్డే పెట్టడం. కొన్ని చోట్ల అయితే మైనార్టీలకు ఇవ్వమని పెట్టు పెడుతుండొచ్చు, కొన్ని చోట్ల ఇప్పుడు ఇది ఇది ఇదైతే చాలా దారుణం. ఇది హిందువులకని చెప్పి చెప్తూ ఎస్సీలు ఎస్టీలకు ఇవ్వము. అంటే ఎస్సీలు ఎస్టీలు దేనికి ఎందుకు వస్తారు? షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వాళ్ళు, వాళ్ళు హిందువులు కాదా? వాళ్ళు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు? పోనీ వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ఇది చట్టరీత్యా నేరం, వివక్ష పూరితమైంది. ఏదైనా సరే, ఎక్కడైనా సరే, ఇల్లు కానీ ఆఫీస్ కానీ ఇంకేదైనా సరే, కార్యాలయం కానీ ఎవరైనా సరే ఇటువంటి బోర్డులు పెట్టడం అనేది చట్టరీత్యా నేరం. దీనికి సంబంధించి భారతదేశంలో ఈ వివక్షను నిషేధించడానికి చాలా చట్టాలు కూడా ఉన్నాయి. ఒక ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు కులం కానీ మతం కానీ లేదా లింగం ఆధారంగా కానీ వివక్ష చూపించడం మొత్తం భారత రాజ్యాంగానికి విరుద్ధం. అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ పర కాన్స్టిట్యూషన్కు ఇది వైలేట్ చేసినట్టు లెక్క, కాన్స్టిట్యూషన్ వైలేట్ చేసినట్టు లెక్క. అట్లాగే ఇటువంటి చర్యలు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అనుమతిస్తాయి. ఇట్లా ఎవరు పెట్టినా కూడా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి వీలుంది. అట్లాగే చట్టపర నిబంధనలు ఏం చెప్తున్నాయంటే, భారతదేశంలో ఏ మతానికి చెందిన వారైనా వాళ్ళు అద్దెకి తీసుకోవడానికి హక్కు ఉంది, వాళ్లకు జీవించే హక్కు ఉంది. ఆ హక్కును ఎవరు కాలరాయడానికి వీల్లేదు. అట్లాగే మత వివక్ష కూడా నేరమే. ఇప్పుడు ఇక్కడ రెండు పాయింట్స్ ఉంటాయి, కుల వివక్ష, మత వివక్ష. ఈ రెండు విధాల వివక్ష కూడా క్రైమ్ కిందనే పరిగణించబడుతుంది అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్. అట్లాగే రాజ్యాంగంలో చట్టబద్ధమైన సమానత్వం అని చెప్తుంది రాజ్యాంగం చెప్తుంది. దీని ప్రకారం ఏంటంటే రాజ్యాంగం మన భారతదేశంలోని ఆ పౌరులందరికీ కూడా సమానమైన హక్కుల్ని హామీ ఇచ్చింది. భారతదేశంలో నివసిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, లేకపోతే ఆదివాసీలు, లేకపోతే ఎవరైనా సరే, ఏ కులము, ఏ జాతి, ఏ మతము, ఏ రంగు, లేకపోతే ఏ ప్రాంతం అనేది లేకుండా ఎవరికైనా సరే ప్రతి పౌరునికి కూడా జీవించే హక్కు ఉంటుంది. ప్రతి పౌరునికి కూడా మిగతా పౌరులతో పాటుగా సమాన హక్కులను రాజ్యాంగం హామీ ఇచ్చింది. ఈ హామీని వైలేట్ చేస్తూ ఇప్పుడు మనకు ఇటువంటి బోర్డులు దర్శనమిస్తున్నాయి, టూలెట్ బోర్డులు. అందువల్ల ఒక నిర్దిష్ట మతానికి చెందిన వాళ్లకు మాత్రమే ఇల్లు అద్దెకిస్తాము, మేము ఫలానా కులం వాళ్ళకే ఇస్తాము. కొన్ని చోట్ల మనకు గతంలో బహుశా అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా గుర్తుంటే గుర్తు ఉండుండే గుర్తు ఉండి ఉండాలి, విజయవాడ ప్రాంతాల్లో కమ్మవారికే అద్దెకి ఇవ్వబడును అని బోర్డులు గతంలో దర్శనమిచ్చాయి. అవి టీవీ ఛానళ్లలో, పత్రికల్లో కూడా మనం చూసాం అటువంటి కథనాలు, ఎక్కడ విజయవాడ అండ్ మంగళగిరి ఆ ప్రాంతాల్లో. తర్వాత ఇటువంటి ఎవరు ఇటువంటి పనులు చేసినా ఇవి వివక్షను ప్రోత్సహిస్తాయి కనుక ఇవి సోషల్ జస్టిస్కు విఘాతం కలిగిస్తాయని కూడా రాజ్యాంగం చెప్తోంది. రాజ్యాంగంలో ప్రజల ప్రాథమిక హక్కులు, అట్లాగే ప్రతి పౌరుడు జీవించే హక్కు, అట్లాగే సమానత్వం, అన్ని వర్గాలకు అన్ని విధాల అంటే సమానమైన హక్కులు లభించడం, వీటన్నిటినీ రాజ్యాంగం చెప్తుంది. సో దీంట్లో సోషల్ జస్టిస్ కూడా ఒక పాయింట్. ఎవరైనా సరే ఇల్లు ఖాళీగా ఉంటే మేము ఫలానా వాళ్ళకే ఇస్తాము అని పెట్టడం అంటే ఆ పర్టికులర్ కులం పట్ల, ఆ మతం పట్ల మీరు విద్వేషాన్ని రెచ్చగొట్టినట్లే. ఇప్పుడు ఇక్కడ చూడండి, కరీంనగర్లో ఒక ఇంటికి పెట్టిన బోర్డు ఎందుకు దాని గురించి మనం మాట్లాడుతున్నామంటే, ఈ రకమైన ధోరణి ఇది ఇక్కడే కాదు మరికొన్ని చోట్ల కూడా కనిపిస్తున్నట్టు కొంతమంది విలేకరులు కూడా చెప్తున్నారు. మనకు అటు విలేకరుల నుంచి కూడా ఇన్పుట్స్ వస్తున్నాయి. ఇది ఒక కరీంనగర్లోనే కాదు సార్, చాలా చోట్ల కూడా ఇటువంటివి కనిపిస్తున్నాయి. To let Hindus only, no S C S T అంటే ఏమిటి? షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు? ఇవాళ మన భారత రాష్ట్రపతి ఎవరు? సో అట్లాగే అత్యున్నత పదవులు చేసిన వాళ్ళెవరు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. వాళ్ళ నరేంద్ర మోడీ ఎవరు ప్రధానమంత్రి? ఆయన బీసీ బీసీ అని ఎందుకు క్లెయిమ్ చేస్తున్నాడు? అంటే అంటే కులాలకు సంబంధించి, మతాలకు సంబంధించి కూడా ఈ రకమైన వివక్ష చూపడం, ఈ రకమైన డిస్పారిటీ అంటే అసమానతలు ప్రదర్శించడం అనేది ఇది చట్టపరంగా ఉల్లంఘన కిందకి వస్తుంది. ఇటువంటి వ్యక్తులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అండ్ మోర్ ఓవర్ నేను చెప్పేది ఏంటంటే, karimnagar నుంచి పార్లమెంట్ సభ్యునిగా కేంద్ర మంత్రి బండి సంజయ్ ఉన్నాడు. బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా ఇటువంటి దానిపైన దృష్టి పెట్టాలి. ఇది ఇది ఇక్కడితో ఆగిపోదు. ఈ వివక్ష, ఈ రకమైన ధోరణి ఇది ఇక్కడితో ఒక ఇంటితో ఆగిపోతుందని అనుకోవడానికి లేదు. ఆ ఇంటి ఓనర్ ఎవరైనా సరే, ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా సరే, మేము హిందువులకే మాత్రమే ఇస్తాం, ఎస్సీ ఎస్టీలకు ఇవ్వము అని అంటే ఎస్సీ ఎస్టీలు ఈ సమాజంలో భాగం కాదా, ఈ దేశంలో వాళ్ళు పౌరులు కాదా అనే ప్రశ్న వస్తుంది. కనుక బండి సంజయ్ లాంటి వాళ్ళు కానీ అండ్ ఆ జిల్లా అధికార యంత్రాంగం కానీ ఖచ్చితంగా ఇటువంటి వాళ్లపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను భావిస్తున్నాను. Thank you very much.